హాయ్ అండి, this is Ayodhya YouTube channel. చాలామంది తలకి గోరింటాకు అలా పెట్టుకోవాలంటే పిప్పు వస్తుంది, చాలాసేపు దువ్వుకోవాలా, ప్లస్ వాటర్ పోసి ఎక్కువ కడగాలనుకుంటారండి. కానీ ఈ టిప్పు ట్రై చేయండి, మీకు ఎక్కడ పిప్ అనేది లేకుండా చాలా సాఫ్ట్ హెయిర్ వస్తుందండి. ఎంత పిప్ వచ్చిందో చూడండి. ఇలా మెత్తగా పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ అంతా మీకు బాగా అర్థమవుతుంది. ముందు నైటు మెంతులు అయితే కంపల్సరీగా నానపెట్టుకోండి. మెంతులు చుండ్రు అవి రానియకుండా చాలా హెల్ప్ చేస్తుందండి హెయిర్కి. ఈ స్పూన్తో నేను 4 స్పూన్లు మెంతులు నానపోసాను. పెరుగు లేకపోతే నీళ్ళు పోసైనా నానపెట్టేసుకోండి. తర్వాత వచ్చేసరికి మందార పువ్వులండి, ఒంటిరెక్క మందారం అంటారు కదా, ఆ ఒంటిరెక్క మందారం నాకు 8 మందార పూలు దొరికాయండి. తర్వాత వచ్చేసరికి మందార ఆకులు ఒక గుప్పిడైతే నేను తీసుకున్నాను. తీసుకొని మందార పూలు మందార ఆకులు ప్లేట్లో పెట్టేసి, తర్వాత ఇది భృంగరాజ అంటారండి, ప్లస్ గుంట గరడాకు అని కూడా అంటారు కదా, ఇది నేను ఊర్లో గట్రా వెళ్ళినప్పుడు రోడ్లు అమ్ముతుంటే గుర్తుపట్టి తెచ్చుకొని నాటుకున్నానండి. వీటికి ఇలా సీడ్స్ కూడా వస్తాయి, అవి మనం జాగ్రత్త చేసుకున్నామంటే గుంట గరడాకు మనం ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఇది పేను కొరుకుడు, తెల్ల వెంట్రుకలు అలాంటివి రానివ్వండి. తప్పకుండా ఇది తెచ్చుకోవడానికైతే ట్రై చేయండి. ఇది లేకపోయినా పర్లేదు, మెంతులు, గోరింటాకు, మందార పూలు వేసుకున్నా చాలు. ఇది వేపాకండి, చుండ్రు రానియకుండా ఉంటుందని వేపాకు కూడా కొంచెం వేస్తాను. మా మెయిన్ రోడ్డు మీద నేను వేప చెట్టు అయితే నాటుకున్నాను. తర్వాత ఇది గోరింటాకండి, ఇది మా చెట్టుదేను. ఇవన్నీ కోసుకొని వచ్చి ప్లేట్లో పెట్టుకున్నాను. గోరింటాకండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ మందార పూలు, మందారాకులు, గోరింటాకు ఇవన్నీ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే మెయిన్ రోడ్డు మీద కదా దుమ్ము అది ఉంటుందని నేను శుభ్రంగా కడిగి పెట్టుకుంటాను. తర్వాత మిక్సీ జార్ తీసుకున్నాను. మెంతులైతే ఇప్పుడు వేయనండి. ఆ మిక్సీ జార్లో ఇవి కడిగిన ఆకులన్నీ వేసేసి మెత్తని పేస్ట్ లాగా అయితే నేను చేసుకుంటానండి. ఇలా మెత్తని పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె కింద ప్లేట్ పెట్టండి. పలచటి చున్నీ ఉంటే ఆ చున్నీ తీసుకొని ఆ చున్నీలో ఈ మెత్తటి పేస్ట్ వేసేసుకోండి. ఇందాక మనం గోరింటా పేస్ట్ చేసుకున్నాం కదా, అది సో మిక్సీలో కూడా శుభ్రంగా తుడిచేసేసుకున్నాను. మెంతులు వేయలేదు చూసారు కదా. ఇప్పుడు అలా వేలికి చుట్టేసుకొని అలా మూటలాగా కట్టేసి రసం పిండేస్తే ఆ పిప్పు వచ్చేస్తుందండి. రసం చూసారు ఎంత బాగా వచ్చిందో, ప్యూరీలాగా ఉంటుందండి రసం కూడా, ఎక్కడ పులుకు అనేది లేదు. ఇలాగైనా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, కానీ మెంతులు నానబెట్టుకున్నాం కాబట్టి మెంతులు కూడా వేసుకోవాలి. పిప్పి చూడండి ఎంత వచ్చిందో. ఇలా పిప్పి తీసేసి పెట్టుకుంటే వారానికి 2 సార్లు అయినా మనం హ్యాపీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రసం ఉంది కదా, ఆ రసంలో సగం అయితే నేను పోస్తానండి. మెంతులు కూడా సగం వేసి కచ్చాబచ్చాగా మిక్సీకి వేస్తాను. అంటే బాగా మెదకకుండా ఉన్నట్లుగా వేస్తాను. ఒకేసారి అదంతా పోసామనుకోండి పైకి వచ్చేస్తుందని నేను అలా వేస్తాను. మీకు అనుకూలంగా మీరు వేసుకోవచ్చు. ఆ కతమా రసం కూడా పోసేసి ఆ కతమా ఉన్న మెంతులు కూడా వేసి మెత్తటి పేస్ట్ లాగా చేస్తాను.
మెంతులు కూడా వేసేసానండి. ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుందాము. మెత్తగా చేసాను, ఎంత ప్యూరీగా ఉంటుందోనండి, చాలా బాగా అనిపిస్తుంది, కాటికిలాగా ఉంటుంది అసలు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు తలకి ఎలా పెట్టుకుందామో చూద్దాము. తలకి బాగా అప్లై చేసేయండి. చివర కుదురుల నుంచి చివరి దాకా బాగా నీట్గా పెట్టేసేసుకోండి. అలా పెట్టేసి మూడేసి ప్లక్కర్ వేసేసి కనీసం 2 గంటలు తలకి నాననివ్వండి. 2 గంటల తర్వాత తలస్నానం చేసి రండి. సిల్కీ హెయిర్ లాగా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.